తూగు తూగున ఉయ్యాల గౌరమ్మ అరటి పాన్పున ఉయ్యాల నాగభూషణ ఉయ్యాల గౌరమ్మ నంది వాహన ఉయ్యాల. ఆదిష్ట ఇష్ట తదియా గౌరమ్మ ఆదినాడష్ట తదియా ఆది అనక పూల తదియా గౌరమ్మ కీయవలె వాయనములు. తూగు తూగున ఉయ్యాల గౌరమ్మ అరటి పాన్పున ఉయ్యాల నాగభూషణ ఉయ్యాల గౌరమ్మ నంది వాహనముయ్యాల. శనగ పన్నారమ్ములు గౌరమ్మ చెంబెడే పానకములు హరహర ఉదయించుక గౌరమ్మ కీయవలె వాయనములు. తూగు తూగున ఉయ్యాల గౌరమ్మ అరటి పాన్పున ఉయ్యాల నాగభూషణ ఉయ్యాల గౌరమ్మ నంది వాహనముయ్యాల. బంగారు గొలసులౌరా గౌరమ్మ చెంగారి మనులు జారా అంగనా మనులందరూ గౌరమ్మ కీయవలె వాయనములు. తూగు తూగున ఉయ్యాల గౌరమ్మ అరటి పాన్పున ఉయ్యాల నాగభూషణ ఉయ్యాల గౌరమ్మ నంది వాహనముయ్యాల.